ఈరోజు బైబిల్ ధ్యానము: విరిగిన హృదయము ఆవశ్యకము. ఏలయనగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరచుటకు నరుడు లేడు. అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపెను. ఆదికాండము 2వ అధ్యాయము 5 మరియు 6వ వచనము. ప్రభువు భూమిపై ఉపరితలాన్ని తడిపేందుకు భూమి నుండి లేచిన ఆవిరిని ఉపయోగించడం ఆనందంగా భావించాడు. భూమి నుండి లేచిన ఆవిరిని పరిశుద్ధులతో, అంటే భూమిపై బంధాలకు అతీతంగా ఉన్నవారికి పోల్చవచ్చు. ప్రభువు ఇలాంటి పరిశుద్ధులను ఇతరుల బీటలు పడిన అనుభవాలను తొలగించడానికి మరియు వారికి ఆశీర్వాదంగా మారడానికి ఉపయోగించడం సంతోషంగా భావిస్తాడు. మనిషి పాపం చేయకముందు భూమిని దున్నడం అవసరం లేదు. మరో మాటలో, మనస్సు కోమలంగా, సంపూర్ణంగా, పాపరహితంగా ఉన్నప్పుడు దాన్ని పగలగొట్టవలసిన అవసరం ఉండదు. కానీ మనిషి పాపం చేసినప్పుడు భూమి ముళ్ళు మరియు రంకెలను ఉత్పత్తి చేసింది. ఇప్పుడు మనిషి బాధపడి భూమిని దున్నాల్సిన సమయం వచ్చింది. ముళ్ళు మరియు ముళ్ళ తుప్పలు మనిషి పతనం తరువాత పెరిగిన చెడు స్వభావాలకు పోలిక. ఈ చెడు స్వభావాలను తొలగించడానికి మనం మన హృదయాన్ని పగలగొట్టడానికి శ్రమించాలి. ఫలాలు, పువ్వులు మరియు ఇతర ఉపయోగకరమైన చెట్లను పెంచడం కోసం భూమిని దున్నడం అవసరం. అలాగే మన కఠినమైన హృదయాన్ని పగలగొట్టడం కూడా అవసరం. మన సువాసనతో నిండిన జీవితం మరియు దైవ స్వభావాలు పొందాలంటే మన హృదయాన్ని పగలగొట్టడానికి శ్రమిద్దాం. మనలోని చెడు స్వభావాలను తొలగించుకుందాం మరియు సువాసన గల దైవ స్వభావాన్ని పెంచుకుందాం. తద్వారా మనం అందరికీ ఆశీర్వాదంగా మారవచ్చు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కొరకు వీడియో యొక్క వివరణను చూడండి.